గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ parabrahma తస్మై శ్రీ గురవే నమః. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః.
జై వెంకటలక్ష్మి మాతాజీ గారికి.
ఆమె గురువుగా ఇక్కడ గురువుగా ఇంకా ధృవీకరిస్తున్నాం పీఠం తరఫున. ఇక్కడ గురువు స్థానంలో ఆమె కూర్చోబెట్టి మనం ఆమె ఇంతమంది శిష్యుల్ని ఈ ఆధ్యాత్మికంగా ప్రస్తుతం ఈ ఆధునిక జీవన విధానంలో అంతా అనారోగ్యాలు, అశాంతితో డిప్రెషన్లో పోతున్నారు. భగవతత్వం లేక సెల్ ఫోన్లు పట్టుకొని డిప్రెషన్లో పోతున్నారు అందరూ. అందుకని ఈ సమయంలో ఆమె కంకణం కట్టుకొని మనలాగే ఆమెకి సంసారం ఉంది, మనలాగే ఆమెకి వ్యాపారం ఉంది, అన్నీ చేసుకుంటూ ఇంతమందిని శిష్యుల్ని కలుపుతూ ప్రతి ఒక్కరిలో ఉండే జ్ఞానాన్ని బయటికి తీస్తుంది. ఆమె గురువుగా ఇక్కడ ఈ జ్ఞానపీఠం, ఇది ఇది విశ్వవిఖ్యాతమైన జ్ఞానపీఠం. శ్రీ రాజరాజేశ్వరి దేవి అంటే విశ్వాంతరాళం నుండి అఖిలాండేశ్వరి అంబ పరమేశ్వరి. ఆమె అఖిలాండేశ్వరి ప్రతి అణువులో అమ్మని ఈశ్వరిగా ప్రకాశిస్తుంది అరుణ్ కాంతితో రాజరాజేశ్వరి. విశ్వనాథుడు కాశీ విశ్వేశ్వరుడు, వీళ్ళిద్దరూ ఎనభై ఆరులో అమ్మ దర్శనం అయింది. సత్యలోకానికి పోయినా నేను ధ్యానంలో, మళ్ళీ స్వామి కాశీ దర్శనం ఇచ్చారు, తీర్థం పోశారు, నాకు విభూతి రుద్దారు. అట్లా అంటే చాలా గొప్ప ప్రతిష్టాత్మకమైంది.
ఎవరైనా భక్తులు పూలమాలలు తెచ్చుకున్న వారికి ఇబ్బంది ఏం లేదు.
ఆమె ఈ యొక్క పీఠము విశ్వవిఖ్యాతమైంది. ఎనభై ఆరులో తొంభై రెండులోనే నూట ఎనిమిది రోజులు యాగం చేశాం కడపలో. ఆ జిల్లా అంతా వేద పండితులు కాడి నుంచి యోగులు, పెద్ద పెద్ద యోగీశ్వరులంతా కూడా, కలెక్టర్లు, జడ్జీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా కూడా అక్కడికి కేంద్రీకృతం అయ్యారు. తొంభై రెండులో పెద్ద యాగం చేశాం నూట ఇరవై ఒక్క రోజు. అక్కడి నుంచి కంటిన్యూ జరుగుతానే ఉంది. నూట నలభై ఐదు రోజులు ప్రతి సంవత్సరం చేస్తాను. నూట ఎనిమిది రోజులు యాగాలు చాలా చేసాం. లక్ష్మీనారాయణ యాగాలు, ఆ లలితా రుద్రమ యాగాలు ఎన్నో చేసాము. ఇప్పటికి దాదాపు ముప్పై ఐదు ఎనభై ఐదు నుంచి చేసుకోండి, ఇప్పుడు వరకు ఆ స్థితిలోనే parabrahma స్థితిలోనే సమాధిలోనే ఉండా. నేను దీంట్లోనే జీవ సమాధిలో ఉన్నా. ఈ శరీరమే జీవం, ఈ జీవంలోనే నేను సమాధి అంటే శ్వాస రహితంగా అక్కడ parabrahma స్థితిలోనే ఉన్నాను. అయితే ఇక్కడ మనం అందరికీ ఇది ఒక విశ్రాంతి, అంటే ధ్యానంలో శ్వాస లయం చేసుకునేటటువంటి స్థానం. మనం ఇక్కడ ఇంకా ఖరారు చేస్తాం. మేము అంత కృషి చేస్తుంది లోకానికి, ఈ గురు సాంప్రదాయాన్ని చాలా ఉద్ధరిస్తుంది. కాబట్టి మేము అంతా కూడా ఎప్పటికప్పుడు మా సుబోధానంద స్వామి కానీ కొంతమంది ఇంకా మనం గుర్తించాం ఎవరిని, ఆయన parabrahma స్థితిలో ఉన్నాడంటే బ్రహ్మానంద రెడ్డిని కూడా, అదే పుల్లమ్మ గారు కూడా ఎంతో పుణ్యం చేసుకొని పరబ్రహ్మకి సేవ చేసింది ఆమె శిష్యురాలుగా. అది ఎవరికి దక్కదు ఆ అదృష్టం. ఇంట్లో భర్తలు ఒప్పుకోవాలా, కానీ అట్లా అట్లా తర్వాత ఈమె అక్కడికి వచ్చింది మాకు, అక్కడ గుర్తించింది నన్ను కూడా. నేను నా స్థితి నా సాధనని జ్ఞానంతో గుర్తించినందుకు. అందువల్ల మనం ఇది ఈ పీఠంలో ఇప్పుడు దీన్ని ఇంకా నిర్ధారిస్తున్నాం. ఆ గురువే ఆల్రెడీ అయినా కూడా దీన్ని మనం చేస్తాం.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ parabrahma తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. సంసార వృక్షమారూఢ పతంతే నరకార్ణవే యస్తాన్నుద్ధరితి యే సర్వాన్ తస్మై శ్రీ గురవే నమః. వాచాతీతం మనోతీతం భావాతీతం పరాత్పరం నాదు బిందు కళాతీతం తస్మై శ్రీ గురవే నమః. సచ్చిదానందరహితాయ వ్యాప్తినే పరమాత్మనే నమః. శ్రీ గురునాథాయ ప్రకాశానందమూర్తయే బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. అస్మద్గురు సమారంభాం సాందీపకృష్ణమధ్యమాం ఓంకారపీఠపర్యంతం వందే గురు పరంపరాం.
జై సద్గురువులకే.
ఒక శ్లోకం చెప్పి నాయన గారికి సన్మానం చేస్తాను. నా స్వరూపాలే. ఒక అద్దాల సౌధంలోకి దారి తెలిసినటువంటి దైవ స్వరూపుడు పోతే అన్నిటిలో ఉన్నది నా రూపాలే అని చెప్పేసి ఆస్వాదిస్తాడు, ఇవన్నీ నా రూపాలే అని. అదే ఒక పిచ్చెక్కిన కుక్క పోతే ఇవన్నీ వేరువేరుగా ద్వంద్వాభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు పెట్టుకొని వాటన్నిటి మీద అటాక్ చేసి దేహపతనం తెచ్చుకుంటుంది కోరుకొని, అన్నీ తన రూపాలే అని కాంచుకోక. ఇప్పుడు ఆ మాటలోనే ఉంది, డిఓజి డాగ్ అంటే కుక్క, అట్లే కుక్కని తిరగేస్తే జీఓడి గాడ్ దేవుడు అయిండు. అట్లే ఈ నా శరీరానికి సంబంధించి ఈ పూజలు ఇవన్నీ ఆయన ఆ అమ్మనిని ఎవరైతే ఆయన ఇష్టదైవంగా తన లోపట దర్శించుకుంటున్నారో మీ అందరూ తన రూపాలే అని భావించి చేస్తారు. అందుకే మనకి పూజా విధానంలో ఒకటి ఉంది, అంగమే నేనని అనుకొంటి సర్వాంగ సుందరాంగుడే గురుదేవుడని గంటి. అంగమే నేనని అనుకొంటి సర్వాంగ సుందరాంగుడే గురుదేవుడని గంటి. అంగలింగము భంగమని గురు పొంగవుని పరిపూర్ణ బోధచే ఇంగితం మెరుగంగని సర్వాంగ పూజలు స్వప్న భ్రమలని పూజ చేయగబూనితి. శ్రీ గురు మహారాజా రాజుల నమ్మితి. ఆపాదమస్తకం పూజ చేసింది నాకు కాదు, సాక్షాత్తు ఆ దైవ స్వరూపానికి అంతటా వ్యాపకమై ఉన్నటువంటి. అయితే అక్కడ సగుణంలోకి పోయి ఏమని చెప్తున్నారు, ఏ దేవుడికి అశరీరులకి ఈ అచల సాంప్రదాయం అంటేనే అశరీర పద్ధతి. అంటే శరీరాన్ని తృణప్రాయంగా తీసుకొని బాహ్యంగా ఉన్నటువంటి వాటిని లోపటగా దర్శించేటువంటి మహానీయులే గురు మహారాజులు. ఇది శివరామ దీక్షితీయ సాంప్రదాయం కాబట్టి వారు చెప్పినటువంటి మార్గంలో సాంప్రదాయ సిద్ధాంతంలో నడుస్తూ తన్ను తాను తెలుసుకున్నటువంటి వారు జనన మరణ రహితులు అవుతారని చెప్పారు. అందుకే ఇంకా ఏమని చెప్పారు అంటే, మానితముగా గురుని మనమున విడక ధ్యానము చేతామని ధ్యానమును చేయంగ పూనిన జ్ఞానమేలీనంబు నొందగా ధ్యాన ధారణ క్రియల కందని ధన్య పదమే దైవము అని పూజ చేయగ భూనిధి శ్రీ గురు మహారాజా రాజుల నమ్మితి. ఈ మహానుభావులకి సర్వసంగ పరిత్యాగులు అంటే ఏ సర్వాన్ని విడిచిపెట్టడం కాదు, సర్వాన్ని బాగు చేయడమే, సర్వాన్ని పవిత్రపరచడమే. ఎంతో చాలామందికి ఇది వింతగా అనిపించినప్పటికీ ఈ మార్గంలో ప్రతి ఒక్కటి దైవాన్ని సూచించే మార్గాలే మనకి. ప్రతి ఒక్కటి అవధూతోపాఖ్యానంలో అవధూతకి ఇరవై నాలుగు మంది శిష్యుల్లో ప్రతి చీమ, పావురము, చేప, ఏనుగు అన్నీ ఆయనకు పసి బాలుడి దగ్గర నుంచి ఒక వేశ్య దాకా, ఒక పెళ్లి కావాల్సిన కన్య దాకా ఆయనకు గురువులే అయినారు. అయితే వాళ్ళు ఎవరు ఆయనకు వచ్చి ఉపదేశం ఇచ్చింది కాదు, చూసి నేర్చుకోవడమే. ఇక్కడ శబ్దస్పర్శ రూప రసగంధాలు అనేటువంటి ఆ వనంలో మనం తిరుగుతూ వా అయ్యే అక్షయం అనుకొని, నిజమైనటువంటి అయ్యే అమృతం అనుకొని, నిజమైన యథామృతాన్ని మర్చిపోయినటువంటి మానవునికి దిక్కు తోచలేని స్థితిలో గురువు కావాల్సి వచ్చింది. అందుకే నాయన ఇది నువ్వు కాదు, ఈ శబ్దస్పర్శ రూప రసగంధాలనే వనంలో నువ్వు ఎన్నాళ్ళు శరీరంలో అనే ప్రపంచక విషయ వ్యామోహాల్లో తిరిగి ఎన్నాళ్ళు నువ్వు ఇలా భ్రమింపడతావు నాయన, చావు పుట్టుక లేని మార్గం నీకు ఒకటి దిశానిర్దేశపరుస్తాను అని చెప్పేసి తీసుకొచ్చి, అందుకే దశావతారాలు మనకున్నాయి కదా, దశావతారాల్లో కూర్మావతారము, వరాహ అవతారము ఇది కూడా ఉంది కదా. వరాహం అంటే ఏంటి? అది మలమూత్రాల్లోనే ఉంటూ మలమూత్రాలను పొందే స్థితి అన్నమాట. తల్లి గర్భంలో మనము ఒక స్టేజిలో ఆ మలమూత్రాలు అనేటువంటి దాంట్లో పొర్లుతూ ఉన్నప్పుడు, ఆ విధంగా మనం ఈ ప్రపంచ విషయ భోగాల్లో మునిగి తేలుతున్నప్పుడు గురువు గారు మనకి వెన్ను తట్టి, నువ్వు ఇది కాదు నాయన, దేహం నువ్వు కాదు, ఈ ఇంద్రియాలు నీకు కాదు అని చెప్పి పూర్తిగా నువ్వు గురువుకి ఆ శరణాగతి అయినప్పుడు నువ్వేంటో, నీ స్థితి ఏంటో, పరమాత్మ స్వస్థాన స్వరూప స్వలక్షణం ఏంటో నీకు తెలియపరుస్తాను అని చెప్పేసి పెద్దలు సిద్ధాంతరీకరించారు. ఇప్పుడు మనము వెన్న దొంగ ఎవరు అనగానే కృష్ణుడు అని చెప్తాం, అంతే కదా. నిజానికి వెన్న దొంగ కృష్ణుడా? వెన్న, వెన్నే దొంగ. అది పాలలో ఉన్నప్పుడు కనిపించలా, పెరుగులో ఉన్నప్పుడు కనిపించలా. చేయాల్సిన ప్రాసెస్ అంతా చేసినప్పుడు ఆ వెన్న కనిపించినప్పుడు, ఆ వెన్నని కరగబెట్టినప్పుడు అది నెయ్యిగా మారినప్పుడు దాన్ని పరమాత్మగా సూచన చేశారు పెద్దలు. అట్నే మనల్ని ఒక రాజుగారు ముత్యాలహారము తన మెడలోనే ఉండగా అది వెనకపోయింది. పోయిందనుకొని ఏడ్చారు, బాధపడ్డారు, అయ్యో విలువైనటువంటి నా ముత్యాలహారం పోగొట్టుకున్నానే అని. అంతలోనే ఈ సుబోధానంద లాంటి ఒక సద్గురుమూర్తి, అయ్యి ఏడ పోగొట్టుకున్నావు పిచ్చి మొహమోడా, మర్చిపోయినావంతే, అది పోగొట్టుకోలే నువ్వు అని చెప్పేసి ఎప్పుడైతే తన వక్షస్థలం తన వీపు మీద ముందు పెట్టి వక్షస్థలం మీద చూపించారో, అమ్మయ్యా ఇది నేను పోగొట్టుకున్నాను అనుకున్నానే, పోలేదా, మర్చిపోయినానా అని తన స్వరూపాన్ని జ్ఞాపకం చేసుకున్నటువంటి వాళ్ళు ఈరోజు ఎంతోమంది ఉన్నారు. అంతేకాదు, మన భాగవతుల కృష్ణ ప్రభువులు ఎన్నో గ్రంథాలు పరిశోధన చేసి మనకు కందార్థాల సారంగా ఇచ్చున్నారు. అందులో ఒకటి చెప్పి ముగిస్తాను. మలయాద్రి చెంత చెంచుల కిల చందన బూరుహములే ఇంధనమట మిక్కిలి కలుగబట్టి అట్లనే సులకన సుమి ఇంట గలుగు సూరిభూషణుడు బహుమాన్యుడు దూరస్తుడెప్పుడు తెలియని వారికి తెలిసేది కఠినము తెలివి చేదెలసితే తెలియజేసును బోధ సూరిభూషణుడు బహుమాన్యుడు దూరస్తుడెప్పుడు. మలయాద్రి అంటే కొండ కొండ పర్వతం మీద ఉన్నటువంటి ఆటవికులు, ఆ యొక్క ఎవరైతే ఉంటారో ఎరుకల వాళ్ళ ఆటవికులకి ఆ చందనపు కట్టెలు విరివిగా దొరుకుతాయి కాబట్టి వాటి యందు వాళ్ళకేముంది, నీళ్లు కాగబెట్టుకుంటారు, అన్నం వండుకుంటారు, వాటి విలువ తెలియక అవి మామూలుగా దొరుకుతాయి. అదే మనకి అవి దొరికిందనుకో ఎంతో విలువగా చూసుకుంటాము. అట్లే మనకి దగ్గరలో ఉన్నటువంటి ఇలాంటి మహనీయులు గురువులు ఉన్నప్పటికీ కూడా దూరం నుంచి వచ్చారంట హిమాలయ పర్వతాల్లో నుంచి, అసలు కొరవంత ఇప్పు తీస్తే రోగాలన్నీ నయమైపోతున్నాయి అంటే అని వేలకు వేలు ఖర్చు పెట్టిపోతున్నాం. కానీ అందుబాటులో ఉన్న గురువు దగ్గరికి పోనే పోమన్నమాట. దగ్గర ఉన్నది అంటే బహుమాన్యుడు దూరస్తుడు ఎప్పుడు అంటే గౌరవించదగినటువంటి వాడు. ఇంటగలుగు సూర్యభూషణుడు ఎవరికి గొప్ప కాదు నాయన అని చెప్పేసి అన్నాడు. తెలియని వారికి ఇది తెలిసేది కఠినం, ఎందుకంటే ఇంట్లో ఉండే వాళ్ళకి వేషాలు ఉండవు కదా, వేష భాషలకు అందనిది ఇది. బాహ్యంగా ఉండే చూ వేషాలకే ఎక్కువ ఇస్తారు కాబట్టి ఇది ఇలాంటిది. ఇందాక సొంటి కఠినమైన అది కడుపులో తల్లి బుగ్గగిల్లి తాగించదా ఉగ్గన్నట్టు కఠినమైనటువంటి బోధని కొద్దిగా అట్ట అలవాటు చేసుకుంటే కనుక ఆ లోపలుండే అజితేంద్రియం అంతా బయటికి పోయి స్వచ్ఛమైనటువంటి పరమాత్మ స్వరూపం నువ్వే అవుతానని చెప్పేసి ఆ కందార్థం తెలియపరుస్తోంది. జై సద్గురు బ్రహ్మహారాజుకి జై. అంతేకాదు, ఇప్పుడు అందరి తరఫున మా గురువు అందరి తరఫున చిన్న సన్మానం.
అవును. మహాత్ములైనటువంటి మనం ప్రపంచంలో ఒక పూట ఆకలి అయ్యి టైం తప్పిపోతే ఆ టైంలో ఎవరు పెట్టకుండా ఉన్నప్పుడు సాయంకాలం నాలుగు గంటలకు అన్నం ఎవరైనా పెడితే అమ్మా నీ కడుపు చల్లగా ఉండాలని అందరూ దీవిస్తారు. అదేవిధంగా మేము ఎక్కడ పుట్టామో, ఎక్కడ పెరిగామో, ఎక్కడున్నారో, వాళ్లకు మనకు ఉన్న సంబంధ బాంధవ్యం ఏమిటి. ఈరోజు ఈ సభలో డెబ్భై మంది ఉన్నారు అంటే మా లెక్క ప్రకారము ఏడు వందల మంది మాకు లెక్క. మా గురువు గారు అన్నారు, స్వామి అద్వైత సభలకు అందరూ వస్తారే మనకెందుకు రారు అన్నారు. నాయన నిద్రలేస్తే వంకాయల మెట్లో వంద మంది ఉంటారా, వజ్రాల మెట్లో ఒకటి ఉంటాడు, మంది వజ్రాలని ఒకరు వస్తే వంద వచ్చినట్టు అన్నారు. అంటే ఈ డెబ్బై మంది మాకు ఏడు వేలతో సమానం. ఇటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమం జరిపించి ఇటువంటి యొక్క మహత్తరమైనటువంటి ఒక జ్ఞానాన్ని వెలుగులోకి తెచ్చినటువంటి మహాత్ముడైనటువంటి శ్రీ rajarajeswarananda స్వామికి కాయేన వాచ మనసేంద్రియ బుద్ధ్యాత్మనావా ప్రకృతేన స్వభావాత్ అన్నట్లుగా మేము ఒక సన్మాన సభ సన్మానం ఏర్పాటు చేయాలని మీ అందరి తరఫున కోరుకుంటున్నాము. అందరూ జై శ్రీ rajarajeswarananda స్వాముల వారికి జై.
అందరినీ సమానంగా చూసి అందరినీ ఆహ్వానించి ఆ వారి ఈ యొక్క మార్గంలో జ్ఞాన యజ్ఞం మార్గంలో మన అందరినీ ఇక్కడ చేర్చి ఈ బోధని ప్రతిపాదన చేయడం జరిగింది. వారి యొక్క మంచితనానికి వారిలో మా గురుదేవుల్ని చూసుకుంటూ వారికి చిన్న సన్మానం చేసి అందరూ మాలేస్తారు. ఈ మా మాలల వాడిపోయింది. నేను నాయన గారికి
కూరయు పంకజముఖి సీత వంటి భామామణియు శంకరుని వంటి దైవము గలడేనని ఈ rajarajeswarananda స్వామి అంత భోళా శంకరుడు ప్రపంచంలో మరి ఎవడు దొరకడు. మాట్లాడినట్టే ఉంటాడు, అన్నీ ఇస్తుంటాడు. ఇంతమందికి భోజనాలు ఏంటి, సౌకర్యం ఏంటి, ఈ వైభవం ఏంటి, ఏమైనా బంధువులు వచ్చారా, చుట్టాలు వచ్చారా, ఎవరు వచ్చారో అందరూ మనమే.
ఈ నాయన గారికి ఒక పంచపద్య కంఠ రత్నమాల కంఠానికి వేసి ఈ మాలలు వాడిపోతాయి, కానీ ఈ మాల ఎప్పటికీ ఉంటుంది. జై సద్ శ్రీ రాజరాజేశ్వర సద్గురు స్వాముల వారికి పంచపద్య కంఠరత్నమాల.
రెండు పది గంటలకు పోతున్నాం, ఖచ్చితంగా పోతాం.
తిరుమల కొండపై వెలసిన శ్రీ rajarajeswarananda స్వామి, నీ రూపు నీ చూపు నీ యాపులోన నీ చల్లని మధుర దయామృతమందు కంటి పాపవలె కాపాడు భక్తులా, కమనీయ కోమల కమల నయన, కమనీయ కోమల కమల నయన.
రెండోది రెండోది అది రెండోది.
శ్రీలలిత శ్రీదేవి శ్రీ మహాలక్ష్మి వై శ్రీ ఆదిలక్ష్మి శ్రీ శక్తి స్వరూపమై శ్రీ జగన్మాతవై శ్రీ విశ్వనేత్రివై శ్రీ రాజరాజేశ్వరి మాత నీవై భక్తుల హృదయంలో కొలువైతివయ్యా. కమనీయ కోమల కమల నయన, కమనీయ కోమల కమల నయన. కాశీ విశాలాక్షి శ్రీ అన్నపూర్ణవై శ్రీ వేద జననీ ప్రణవ స్వరూపివై తక్షణమే అక్షయ మోక్షంబు నీయుమా మీ కృపా కటాక్ష వీక్షణంబులోన దక్షిణామూర్తివై కమనీయ కోమల కమల నయన. ధ్యాననిష్ఠుడవైన శ్రీహరి రూపమై జ్ఞాన మార్గము చూపు విజ్ఞాన రూప. అజ్ఞానులై మెలగు ఈ జనుల కొరకై సుజ్ఞానులై వచ్చి యజ్ఞాలు చేసి ప్రజ్ఞాన స్వర జ్యోతివై వెలిగే కమనీయ కోమల కమల నయన, కమనీయ కోమల కమల నయన. శ్రీచంద్రమౌళి నీ పాదధూళి భక్తుల మస్తకం పైనను బ్రోలి. కైలాస శిఖరే శ్రీ పార్వతీశ శ్రీశైలవాస శివశంకరీశ గంగా సమేత మృదంగనాద కమనీయ కోమల కమల నయన, కమనీయ కోమల కమల నయన. జై సద్గురు బ్రహ్మానంద. జై.